మండలం గుత్తెనదీవి గ్రామంలో ఆర్ఎంపీ అండ్ పిఎంపి ఐ పోలవరం మండల అధ్యక్షులు రెల్లు గంగాధర అధ్యక్షతన ఎల్లాప్రగడ జయంతి ఘనంగా నిర్వహించారు. మండలం గుత్తెనదీవి గ్రామంలో ఆర్ఎంపీ అండ్ పిఎంపి ఐ పోలవరం మండల అధ్యక్షులు రెల్లు గంగాధర అధ్యక్షతన ఎల్లాప్రగడ జయంతి ఘనంగా నిర్వహించారు. ఆకుల సత్తిబాబు ఎల్లాప్రగడకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రజ్ఞా సాహిత్య అధ్యక్షులు డాక్టర్ పల్లెపు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు జనవరి 12, 1895వ సంవత్సరంలో Andhra Pradesh లోని పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలో జన్మించారు. వివిధ రకాలైన జబ్బులను నివారించేందుకు పెన్సిలిన్, సెస్టిమేషన్ లాంటి అనేక యాంటీబయాటిక్స్ను కనుగొన్నారని అన్నారు. రెల్లు గంగాధరం మాట్లాడుతూ డాక్టర్ ఎల్లాప్రగడకు భారతరత్న ఇవ్వాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆకుల సత్యబాబు, రెల్లు గంగాధరం, డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వర్లు, గంగాబత్తుల కొండ, చిక్కం ధన కాసులు, సలాది శ్రీనివాసరావు, గాలిదేవర దుర్గారావు, శ్రీరంగు సత్యనారాయణ, ఇల్లాముని తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఎనిమియా వ్యాధి అంటే రక్తహీనతకు సంబంధించిన మందు ఫోలిక్ యాసిడ్ అనే మందు కనిపెట్టి గొప్ప మహానుభావుడు. అలాగే ప్లేగ్ వ్యాధిలో టెట్రాసైక్లిన్, ఎనిమియసిన్ అనే మందులు కనిపెట్టి ప్రపంచానికి మన ప్రాణాంతకం జరగకుండా కాపాడారు. అలాగే మనకి మొన్న వచ్చిన కోవిడ్ వ్యాధిలో డాక్సిసైక్లిన్ మందు కూడా ముందు కనిపెట్టిన వ్యాధి వల్ల కనిపెట్టారు ఆయన డాక్సిసైక్లిన్. ఆ డాక్సిసైక్లిన్ మన ప్లేగ్ వ్యాధులు మన కోవిడ్ సమయంలో ఎంతో ఉపయోగపడింది. కాకపోతే ఆయనకి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ గుర్తింపు లేక కొంత అసహాయానికి గురవుతున్నాం మేము అందరం. ఆయనకి భారతరత్న ఇచ్చి గౌరవించాలని కోరుకుంటున్నాం. ఐ. పోలవరం మండలం పిఎంపి అసోసియేషన్ గుర్తింది వేమవరం.
పురస్కరించుకుని ఆర్ఎంపీ పిఎంపి సంఘం వారు ఈ రోజున మరి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని కొన్ని వైజ్ఞానిక కార్యక్రమాలు తలపెట్టడం చాలా అభినందనీయం. మరి ఎల్లాప్రగడ సుబ్బారావు గారు పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలో జన్మించారు. మరి అతి సామాన్యమైనటువంటి కుటుంబంలో జన్మించి చిన్ననాడు ఆడుకునే రోజుల్లోనే వాళ్ళ అన్నగారులు అందరూ కూడా ప్లేగు వ్యాధితో మరణిస్తే, ఏమిటి మరణించు, నువ్వు మరణించడం ఏంటి, ఒక 100 సంవత్సరాల పాటు జీవితం అని అంటారు కదా అని చెప్పి తల్లిని అడిగితే, భగవంతుడు అంతవరకే ఆయుస్సు పోసాడని చెప్తున్న రోజుల్లో ఆయన భగవంతుడు చెప్పి అలా అలా తీసుకెళ్ళిపోతుంటే మానవ ప్రయత్నం కూడా ఉండాలి కదా, దీనికి మందులు లేకపోవడం ఏంటి అనేటువంటి ఆలోచనతోటి మరి ఆయన మెడిసిన్ చదవడానికి విశ్వ ప్రయత్నం చేశారు. 10th class fail అయ్యారు ఆయన. 10th class fail అయిన తర్వాత కూడా పట్టువదలని విక్రమార్కులాగా మెడిసిన్ చదవడానికి అన్ని ఏర్పాట్లు చేసి మద్రాసులో ఉండేది ఆ రోజుల్లో మెడిసిన్ చదివే కాలేజీ. మరి స్వతంత్ర సమరయోధులు గాంధీ గారి పిలుపు మేరకు మరి జాతీయ భావం ఏర్పాటు చేసుకోవటం వల్ల ఎంబీబీఎస్ కూడా ఆయనకి ఇవ్వకుండా తక్కువ ఇచ్చి ఆయన అవమానపరచడం కూడా జరిగింది. అలాంటి డిస్కరేజ్ పరిస్థితుల్లో మరి డబ్బు కావాల్సి వచ్చింది. డబ్బు కావాల్సి వచ్చినప్పుడు మల్లాడి సత్యలింగ నాయకుడి గారు ఆ రోజుల్లో 116 రూపాయలు చందా ఇచ్చారు.